जय बी जय बी स

అనగారిన కులాల ఐక్యత జిల్లా కలెక్టర్ గారిపై రాజ్యాంగ జిల్లా కలెక్టర్ గారిపై అనగారిన కులాల ఐక్యత కులాలి అనగారిన ఐక్యత రాజ్యాంగ జిల్లా కలెక్టర్ గారిపై విలీన దినోత్సవం రోజున బీసీ బిడ్డ అయినటువంటి విములవాడ శ్వాస సభ్యులు ప్రభుత్వ విప్పు వారిని అవమానించడం బ్రాహ్మణిజం అహంకారం అవుతుంది ఇది బ్రాహ్మణిజం భావంతోటి ఆ కలెక్టరు ఏదైతే ప్రవర్తించిందో అవమానపరిచిందో వెంటనే అతనిపై చర్య తీసుకోవాలి అతన్ని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తారా మేమైతే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం బ్రాహ్మణిజం ఒక పక్క బ్రాహ్మణిజం ఒక పక్క రాజ్యం వెళ్తుంటే బ్రాహ్మణిజం బ్రాహ్మణు అని బ్రాహ్మణిజం అంటే ఏనాడో వంద రెండు వందల సంవత్సరాల నాడి ఆలోచన మీద బుర్రలు ఉందంటే ఇవాళ జనాలందరికీ నువ్వు మేలు చేసేవాడివి కాదు అంటే కేవలం నీ బ్రాహ్మణిజానికే అనుకుంటే మేమైతే బ్రాహ్మణులు ఏ కులం లేదనే కుల మతాలు లేవు అని మేము అందరిని కలుపుకొని అందరితో స్నేహభావంగా ఉంటున్నటువంటి మేము ఇవాళ నువ్వు విడదీసి కావాలని ఇది రెచ్చగొట్టి అహంభావంతో ఒక జెండా ఎగిరేసిన కచ్చి జనాలంతా చూస్తున్నారు అది నువ్వు సెల్యూట్ కొట్టడం ఆ సెల్యూట్ ఎట్లా కొట్టు కొడుతుంది సింపుల్ గా ఆనాడు ఎంతో మంది అమరులై ఈ రాష్ట్రాన్ని పేద ప్రజలు పోరాడి సాధించినటువంటి ఈ రాష్ట్రాన్ని విలీనం చేసినటువంటి ఆ ఆ రోజు జెండా ఎత్తిన రోజు ఈ అవమానించడం చాలా దుర్మార్గం అందులో రాష్ట్ర ప్రభుత్వం బుధవారం రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అధికారికంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన వేడుకల్లో కలెక్టర్ గారు ఒక ఐఏఎస్ అధికారి జిల్లా మెజిస్ట్రేట్ అధికారాలు ఉన్న అధికారి పూర్తిగా నిర్లక్ష్యం చేయడం నిర్లక్ష్యం వహించడం చాలా బాధాకరం ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉండి బాధ్యత గల వ్యక్త ఉండి ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమాలను సంపూర్ణంగా నిర్వహించకపోవడం నిర్లక్ష్యం వహించడాన్ని బీసీల పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము అట్టి కార్యక్రమంలో బీసీ బిడ్డ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాస్వామ్య పద్ధతిలో శాసన శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు పాల్గొన్న కార్యక్రమంలో కలెక్టర్ గారు నిర్లక్ష్యంతో కార్యక్రమానికి ఆలస్యంగా రావడం జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత రావడం జాతీయ గీత గీతాన్ని ఆలాపించే సమయంలో సైరన్ వేసుకుంటూ రావడం అది చాలా బాధాకరం మరి దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాము ఇంత నిర్లక్ష్యంగా ఉన్న కలెక్టర్ను ప్రభుత్వ పరంగా వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము మనది ప్రజాస్వామ్య దేశం ప్రజల చేత ఎన్నుకోబడిన దేశం ప్రజలు తమకు తాము పరిపాలించుకుంటున్న దేశం అలాంటిది ప్రజల చేత ఎన్నుకోబడ్డ శాసనసభ్యుడు ప్రభుత్వ వి ఆది శ్రీనివాస్ గారి పట్ల ప్రోటోకాల్ పాటించక మరి జిల్లాలో జరిగే సంక్షేమ కార్యక్రమాలే కానీ అభివృద్ధి కార్యక్రమాలే కానీ వాటన్నిటికి సంబంధించిన నివేదికను శాసనసభ్యులు గారికి ఇవ్వడం అది ఆనవాయితీ మరి ఆనవాయితీని విస్మరించి నిర్లక్ష్యంగా ఉన్న కలెక్టర్ గారిపై వెంటనే తగిన చర్య తీసుకోవాలి మరి కలెక్టర్ గారు ఒక బీసీ బిడ్డ ఆది శ్రీనివాస్ గారిని నిర్లక్ష్యం చేశాడా మరి ఐఏఎస్ అధికార ఉండి వారి బాధ్యతలు తెలియక నిర్యాతకం చేశాడా మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాడా అర్థం కావడం లేదు ఏది ఏమైనప్పటికీ ఆయన మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఈ రాష్ట్ర ప్రభుత్వంపై ఉన్నదని రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని ప్రజలకు ప్రజా ప్రతినిధులకు అందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలని బీసీ సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాం